త్వరలో మీ మొబైల్ నంబర్ లేదా ల్యాండ్లైన్ నంబర్లకు మీరు రుసుము చెల్లించాల్సి రావచ్చు. సహజ వనరులాగే ఫోన్ నంబర్ కూడా చాలా విలువైనదిగా భావిస్తున్న టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ మొబైల్ నంబర్లకు ఛార్జీలు వసూలు చేయాలని ప్రతిపాదించడమే అందుకు కారణం. ఈ ఛార్జీలను తొలుత మొబైల్ ఆపరేటర్లకు ట్రాయ్ విధించే అవకాశం ఉంది. తద్వారా టెలికాం సంస్థలు ఆ భారాన్ని వినియోగదారులపై మోపే ప్రమాదం ఉంది.
గతంలో సిమ్ కార్డు పొందాలంటే కొంత మొత్తం రుసుము చెల్లించాల్సి ఉండేది. ఆ తర్వాత టెలికాం కంపెనీల మధ్య పోటీ కారణంగా ఉచితంగా సిమ్ కార్డుల జారీ మొదలై చాలా మంది అనేక సిమ్ కార్డులు తీసుకునేవారు. ఫోన్ నెంబర్ల జారీపై గరిష్ట పరిమితి వచ్చాక ఈ తరహా దుర్వినియోగం తగ్గింది. ఈ క్రమంలోనే టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ కొత్త సిఫార్సులకు సిద్ధమైంది. ఫోన్ నెంబర్కు, ల్యాండ్ లైన్ నెంబర్కు ఛార్జీలు వసూలు చేయాలనుకుంటోంది. అదే జరిగితే మొబైల్ ఆపరేటర్ల నుంచి తొలుత ఈ ఛార్జీలు వసూలు చేస్తే ఆయా కంపెనీలు వినియోగదారుల నుంచి ఆ మొత్తాన్ని రికవరీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది జూన్ 6న విడుదల చేసిన సంప్రదింపుల పత్రంలో ఈ ప్రతిపాదనను ట్రాయ్ పొందుపరిచింది. సహజ వనరుల్లానే ఫోన్ నంబర్ కూడా చాలా విలువైందని ట్రాయ్ భావిస్తోంది. ఫోన్ నంబర్లేమీ అపరిమితం కాదు కాబట్టి వాటి దుర్వినియోగానికి ట్రాయ్ చెక్ పెట్టాలని భావిస్తోందని ఆంగ్ల మీడియా కథనాలు పేర్కొన్నాయి. 2024 మార్చి నాటికి దేశంలో 119 కోట్ల టెలిఫోన్ వినియోగదారులున్నారు. టెలి సాంద్రత 85.69%గా ఉంది. మొబైల్ నెంబర్ల డిమాండ్ కూడా అమాంతం పెరిగింది. ఈ నేపథ్యంలో ట్రాయ్ కొత్త నిబంధనలు తీసుకొచ్చే యోచనలో ఉంది. కమ్యూనికేషన్ సాంకేతికతలో పురోగతి, 5G network, machine to machine communication విస్తృతమవడం వల్ల ప్రస్తుత నంబరింగ్ వ్యవస్థను సమగ్రంగా సమీక్షించాల్సిన అవసరం ఉందని ట్రాయ్ భావిస్తోంది. నంబర్లకు రుసుము వసూలు చేయడం వల్ల పరిమిత వనరులను సమర్థవంతంగా కేటాయించేందుకు వీలుంటుందని పేర్కొంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న దాదాపు అన్ని ఫోన్లు డ్యూయల్ సిమ్ కార్డ్ ఆప్షన్తో వస్తున్నాయి. కొందరు రెండో సిమ్ కార్డు వాడుతున్నప్పటికీ ఎప్పుడో గానీ వాటికి రీఛార్జ్ చేయడం లేదు. కస్టమర్ బేస్ తగ్గిపోతుందన్న భయంతో ఆయా కంపెనీలు కూడా అలాంటి నంబర్ల జోలికి పోవడం లేదు. వాటిని తొలగించడంలో జాప్యం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో తక్కువ వినియోగం కలిగిన నంబర్ల విషయంలో ఆయా టెలికాం కంపెనీలకు జరిమానా సైతం విధించాలని ట్రాయ్ భావిస్తోంది. సాధారణంగా స్పెక్ట్రమ్ తరహాలోనే నంబరింగ్ స్పేస్ ను కూడా ప్రభుత్వమే ఆయా కంపెనీలకు కేటాయిస్తోంది. గతేడాది డిసెంబర్లో ఆమోదం పొందిన టెలికాం చట్టంలోనూ నంబర్కు ఛార్జీ వసూలు చేయాలన్న నిబంధన ఉంది. అంతేకాదు, వివిధ దేశాల్లోనూ నంబర్లకు ఛార్జీలు వసూలు చేస్తోన్న విషయాన్ని సైతం ట్రాయ్ ప్రస్తావిస్తోంది. Australia, Singapore, Belgium, Finland, UK, Netherlands వంటి దేశాల్లో నంబర్లకు ఛార్జీలు వసూలు చేస్తున్నారని పేర్కొంది. ఒక్కో నెంబర్కు ఒకసారి మాత్రమే వసూలు చేయాలా లేదా నంబరింగ్ సిరీస్కు ఏటా కొంత మొత్తం వసూలు చేయాలా అనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ట్రాయ్ వర్గాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించిన సిఫార్సులను ట్రాయ్ త్వరలో ప్రభుత్వానికి అందించే అవకాశం ఉంది.